మహాభారతంలో ముఖ్యమైనటువంటి పాత్ర కుంతి. అయితే కుంతికి వరాన్ని ఎవరు ప్రసాదించారో తెలుసుకుందాం. సూరసేనుని కుమార్తె అయినటువంటి పృథ సంతానం లేని తన స్నేహితుడు కుంతిభోజ మహారాజుకి దత్తతనిస్తాడు సూరసేనుడు. అప్పటి నుంచి ఆమె కుంతి అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది కుంతి. అయితే కోపిష్టి అయినటువంటి దూర్వాస మహర్షి కుంతి భోజుని యొక్క రాజ్యానికి వస్తారు. ఒక ఏడాది పాటు కుంతి చూపినటువంటి అకుంఠిత దీక్షకు, ఓర్పుకు దూర్వాస మహర్షి ప్రసన్నమవుతాడు. కుంతి సేవకు మెచ్చి దూర్వాసుడు ఆమెకి భవిష్యత్తులో ఉపయోగపడే ఒక దివ్యమైనటువంటి దేవతాహ్వాన మంత్రాన్ని ప్రసాదిస్తారు. ఆ మంత్రంతో ఏ దేవతను స్మరిస్తే ఆ దేవత ప్రత్యక్షమై తన అంశంతో ఒక కుమారుణ్ణి అయితే ప్రసాదిస్తాడు. కన్యగా ఉన్నప్పుడు మంత్రశక్తిని పరీక్షించాలనే ఉత్సుకతతో కుంతి సూర్య భగవానుని స్మరిస్తుంది. సూర్యుని అంశంతో సహజ కవచ కుండలాలతో కర్ణుడు జన్మిస్తాడు. లోకనిందకు భయపడి కుంతి ఆ శిశువును నదిలో వదిలివేస్తుంది. శాపం కారణంగా సంతానం పొందలేని తన భర్త పాండురాజు యొక్క అనుమతితో కుంతికి తన వరాన్ని గురించి తనకి వివరిస్తుంది. యమధర్మరాజు ద్వారా యుధిష్ఠిరుడు, వాయుదేవుని ద్వారా భీముడు, ఇంద్రుని ద్వారా అర్జునుడు లభిస్తారు కుంతికి. అదేవిధంగా ఆ మంత్రాన్ని తన సవతి సోదరి అయినటువంటి మాద్రికి కూడా ఉపదేశిస్తుంది కుంతి. మాద్రి ఆ మంత్రశక్తితో అశ్విని దేవతను స్మరించి కవలలైనటువంటి నకుల సహదేవుల్ని పొందుతుంది. దూర్వాస మహర్షి ప్రసాదించినటువంటి ఈ ఒక్క వరం పాండవులు మరియు కర్ణుని జననానికి కారణమవుతుంది. ఇది మహాభారత సంగ్రామానికి దారితీసిన ప్రధాన ఘట్టాలకు మూల స్తంభంగా నిలుస్తుంది. అయితే కుంతికి ఎవరిచ్చినటువంటి వరం? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.